మనుషులందరూ అసలు ఈ గాలి అంటే ఏంటో అర్థం కానటువంటి టైంలో ఒక ఎక్స్పెరిమెంట్ చేసి, ఇది ఒక చిన్న బెలూను, ఇది ఒక పెద్ద బెలూన్, ఊదినప్పుడు ఈ చిన్న బెలూన్లో ఇంత గాలి ఉంది, పెద్ద బెలూన్లో ఇంత గాలి ఉంది. ఇప్పుడు ఈ రెండు బెలూన్స్ని ఒక తూకంలాగా పెడితే ఎటువైపున ఎక్కువ మొగ్గు చూపుతుంది? ఎక్కువగా ఎక్కువగా గాలి ఉన్నది కింద కొంగుతుంది, గాలి లేనిది అలా పైకి వస్తుంది. అంటే గాలికి బరువు ఉందా? గాలికి బరువు ఉందా? Yes, air has weight, air has weight, air has weight అని ప్రపంచానికి మొట్టమొదటిసారిగా చెప్పిన అతని పేరే రాబర్ట్ బాయిల్. రాబర్ట్ బాయిల్. ఈ రాబర్ట్ బాయిల్ బాయిల్స్ లా అని చెప్పాడు. గ్యాసెస్ని అధ్యయనం చేశాడు, గాలిని అధ్యయనం చేశాడు. అధ్యయనం చేసి దానికి ఒక వెయిట్ ఉంటుంది, బరువు ఉంటుందని చెప్పి చెప్పాడు. గాలికి బరువు ఉంటుందంట. అంటే అంతకు ముందు ఉన్నటువంటి శాస్త్రవేత్తలకు తెలియదా? తెలియదు. ప్రపంచం పుట్టినది మొదలుకొని రాబర్ట్ బాయిల్ అని అతను చెప్పేంత వరకు గాలికి బరువు ఉంటుందనే సంగతి ప్రపంచానికి తెలియదు.